కాలం కలిసి రాకపోతే తాడే పామై కరుస్తుందట. ప్రస్తుతం ఆ నేత విషయంలో అదే జరుగుతోందిట. హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా, డిప్యూటీ సీఎంగా పనిచేసిన హిస్టరీ ఉన్నా ఇప్పుడు టైం బ్యాడ్గా మారిందిట. ఉన్న పార్టీకి రాజీనామా చేసి పాత గూటికి వెళ్లాలంటే డోర్స్ క్లోజ్ అయ్యి ఎటూ పోలేక సందిగ్ధంలో పడిపోయారట. అసలు ఆయన ఉన్న పార్టీ ఎందుకు మారాలనుకున్నారు? పాత పార్టీలో డోర్స్ ఎందుకు క్లోజ్ అయ్యాయి? వివాదాలే ఆయనకు శాపంగా మారాయా? ఇంతకీ ఎవరా నేత?
పాలిటిక్స్లో ప్రజాబలం, ధనబలంతో పాటు టైమింగ్ కూడా తెలిసి ఉండాలి. ఎప్పుడు ఏం చేయాలో అదే చేయాలి. అలా కాదంటే ఇదిగో ప్రస్తుతం మాజీ deputy C M doctor Thatikonda Rajaiah పరిస్థితి ఎదురవుతుంది. హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా పేరున్నా, telangana రాష్ట్ర తొలి ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్నా, దళిత సమాజంలో బలమైన నేతగా పేరున్నప్పటికీ ప్రస్తుతం ఎటూ పాలుపోని స్థితిలో ఉన్నారు. మొన్నటి వరకు ఒక వెలుగు వెలిగిన rajaiahకి ఏంటి పరిస్థితి అంటే ఆయన పొలిటికల్ లైఫ్లో ఏం జరిగిందో ఒక్కసారి చూడాలి. డాక్టర్ thatikonda rajaiah ఉమ్మడి వరంగల్ జిల్లాలోని స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుండి వరుసగా మూడుసార్లు గెలిచారు. రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది ఇలా వరుసగా హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా పనిచేశారు. అంతేకాదు telangana తొలి ఉప ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. rajaiah నిరుపేద కుటుంబంలో జన్మించిన డాక్టర్ చదువు చదివి ఉన్నత స్థానానికి ఎదిగారు. ఎంఆర్పీఎస్ ఉద్యమంలో కీలకంగా పనిచేసి అనంతరం కాంగ్రెస్ పార్టీలో చేరి రెండు వేల నాలుగులో మొదటిసారి ఎమ్మెల్యేగా పనిచేసి ఓడిపోయారు. ఓటమి నుంచి పాఠాలు నేర్చుకున్న rajaiah రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చరిష్మాతో మొదటిసారి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. అనంతరం telangana ఉద్యమం ఎగిసిన సమయంలో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి కేసీఆర్ నేతృత్వంలోని టీఆర్ఎస్లో చేరారు. అనంతరం రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మరోసారి ఎమ్మెల్యేగా గెలుపొంది telangana తొలి ఉప ముఖ్యమంత్రిగా ఆరు నెలల పాటు పనిచేశారు. ఆపై రాజకీయ సమీకరణాలు, తన మీద వచ్చిన ఆరోపణలు కారణంగా మంత్రి పదవి నుంచి ఉద్వాసన తప్పలేదు. అయినా కేసీఆర్ నాయకత్వంలో ఎమ్మెల్యేగా కొనసాగుతూ తిరిగి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఎన్నికల బరిలో నిలిచారు. ఆ ఎన్నికల్లో గెలిచి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో తిరుగులేని నేతగా ఎదిగారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయానికి రాజకీయ సమీకరణాలే కాదు, rajaiah లైఫ్లో కూడా బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. మూడుసార్లు వరుసగా గెలిచినా బీఆర్ఎస్ మాత్రం టికెట్ ఇచ్చేందుకు నిరాకరించింది. అయినా ఆయన జనగామ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేసి అక్కడ బీఆర్ఎస్ గెలుపుకు కృషి చేశారు. అయితే మళ్లీ ఏమనుకున్నారో తెలియదు కానీ బీఆర్ఎస్ పై తిరుగుబాటు చేశారు. బీఆర్ఎస్లో దళితులకు గుర్తింపు లేదని కేసీఆర్, కేటీఆర్ చిన్నచూపు చూస్తున్నారంటూ ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. అయితే ఫ్యూచర్ ఏంటో డిసైడ్ చేసుకోకుండా హఠాత్తుగా బీఆర్ఎస్ను వీడారు rajaiah. మళ్లీ తన పాత గూటికి వెళ్లాలనుకుని ఈ పని చేశారన్నది అందరికీ తెలుసు.
కానీ ఎవరూ ఊహించని విధంగా rajaiahకు కాంగ్రెస్లో డోర్స్ క్లోజ్ అయ్యాయి. గతంలో మహిళలపై వేధింపుల ఆరోపణలు ఉండడంతో కాంగ్రెస్ పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని టాక్. దీంతో rajaiah రాజకీయ భవిష్యత్తు సందిగ్ధంలో పడింది. గతంలో సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన అనుభవం ఉన్నా, కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలతో పరిచయాలు ఉన్నప్పటికీ స్థానిక పరిస్థితుల కారణంగా Congress party no entry board పెట్టిందట. లోకల్గా వర్కౌట్ కాదని డిసైడ్ అయిన rajaiah హస్తిన బాట పట్టారు. వారం రోజులుగా ఢిల్లీలో మకాం వేసి కాంగ్రెస్ పెద్దల చుట్టూ తిరుగుతున్నారు. ఇటీవల ఢిల్లీ పర్యటనకు వెళ్లిన telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రత్యేకంగా కలిసి తనకు పార్టీలో అవకాశం కల్పించాలని విన్నవించుకున్నారు. కానీ అధిష్టానం ఇటు రేవంత్ రెడ్డి ఇద్దరి దగ్గర నుండి సమాధానం రాకపోవడంతో గప్చుప్ అయ్యారు. వాస్తవంగా rajaiah బీఆర్ఎస్కు రాజీనామా చేయడానికి కారణం పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి బరిలో దిగాలనేదని ఆయన వర్గీయులు చెబుతున్నారు. వరంగల్ పార్లమెంటు నుండి ఎంపీగా బరిలోకి దిగి కాంగ్రెస్ నుంచి గెలవాలని ప్రయత్నాలు చేశారు. కానీ తన ఆలోచనలకు ఆదిలోనే అడ్డుకట్టపడింది. స్టేషన్ ఘన్పూర్ కాంగ్రెస్ మహిళా నాయకురాలిగా ఉన్నటువంటి ఇందిరా స్థానిక మహిళా నేతలతో కలిసి rajaiahకు వ్యతిరేకంగా ఆందోళనలు నిర్వహించారు. మహిళలను వేధించారన్న ఆరోపణలున్న rajaiahను కాంగ్రెస్ పార్టీలో ఎలా చేర్చుకుంటారంటూ ఆందోళనలు నిర్వహించారు. అంతేకాకుండా అటు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని ప్రతి మండలంలో కూడా rajaiah రాకను వ్యతిరేకిస్తూ ఆందోళనలు, రాస్తారోకోలు, ధర్నాలు చేశారు. దీంతో కాంగ్రెస్ అధిష్టానం rajaiah జాయినింగ్ను వాయిదా వేస్తూ వస్తోంది. అసలు rajaiah చుట్టూ ఉన్న వివాదాలేంటి అంటే ఆ లిస్టు పెద్దగానే ఉందని చెప్పాలి. రెండు వేల పద్నాలుగులో ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న కాలంలో మహిళా నర్సులతో అసభ్యంగా ప్రవర్తించారనే ఆరోపణలు రావడంతో అప్పటి సీఎం కేసీఆర్ మంత్రిమండలి నుంచి బర్తరఫ్ చేశారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్కు చెందిన సర్పంచ్ నవ్య బయటికి వచ్చి తనను వేధించారని తీవ్ర ఆరోపణలు చేశారు. దీంతో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో rajaiahకు టికెట్ నిరాకరించడానికి ఇదే ప్రధానమైన కారణంగా చెప్పుకున్నారు. టైం బాగా లేనప్పుడు ఆలోచనలు కూడా సరిగా ఉండవన్నట్టు rajaiah బీఆర్ఎస్కు రాజీనామా చేసి కాంగ్రెస్లోకి వెళ్లి తన పాత పరిచయాలతో వరంగల్ ఎంపీగా గెలిచి తన రాజకీయ ప్రయాణాన్ని కొనసాగించాలనుకున్నారు. కానీ ఇప్పుడు రెంటికీ చెడ్డ రేవడిలా మారారు rajaiah. తాను వెళ్లాలనుకున్న కాంగ్రెస్ పార్టీ డోర్స్ క్లోజ్ అయ్యాయట. మళ్లీ గోబ్యాక్ అందామంటే బీఆర్ఎస్ పార్టీ పైన, అధినేత పైన తీవ్ర ఆరోపణలు చేసి బయటకు వచ్చారు. ఇప్పుడు రెండు పార్టీల నేతలు తనను దూరం పెట్టడంతో ఎటు పోవాలో తెలియని స్థితిలో rajaiah ఉన్నారు. ఆయన భవిష్యత్తు పూర్తిగా అంధకారంలో పడిందని స్పష్టంగా కనిపిస్తున్నా ఆయన అనుచరులు మాత్రం rajaiah ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో చేరడం ఖాయమని, వరంగల్ పార్లమెంటు స్థానం నుంచి పోటీకి దిగుతారని అంటున్నారు. రెండు పార్టీలు నో ఎంట్రీ బోర్డు పెట్టినా rajaiah ప్రయత్నాలు మాత్రం మానడం లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో rajaiah రాజకీయ భవిష్యత్ ఎటు వెళ్తుందో చూడాలి.